చిన్న గౌను వేసుకున్న పెద్ద పాప.
రోజా, ఆర్కే రోజా, మంత్రి రోజా గారి పరిస్థితి ఇది. ఈమె చిన్న గౌను వేసుకున్న పెద్ద పాప అంటూ ఇప్పుడు ఈమె మీద భారీ ఎత్తున ట్రోలింగ్ జరుగుతోంది. ఈమె ఫుల్ పోస్ట్గా లేకపోతే ట్రెండీగా లేకపోతే ఇంకా ఇంకా ఇలాంటి వాటితో జరగడం అనేది, ఇప్పుడు తిరగడం అనేది ఇటలీలో ఆమె సంచరిస్తుంది. గతంలో ఈమె అనిత కావచ్చు, ఆ తర్వాత పేరేం పేరు అఖిల ప్రియ కావచ్చు, వీళ్ళ మీద ఆమె చేసిన కామెంట్లు ఇప్పుడు బాగా viral అయినాయి. ఆ కామెంట్లు ఏందో ఎట్లాంటివో ఇప్పుడు వినిపిస్తాను, ఒకసారి చూడండి. అది కూడా ఆడియో వినిపిస్తాను.
కట్టు బొట్టు, ఒక చీర బొట్టు పెట్టుకోకుండా మగాడిలాగా చుడిదారు వేసుకొని వెళ్ళే నువ్వు కూడా సాంప్రదాయాల గురించి మాట్లాడుతుంటే మహిళలు సిగ్గుతో తలంచుకునే పరిస్థితికి వచ్చింది.
నేను ఈ రోజు వరకు రాజకీయాల్లో మేకప్ వేసుకొని ఎక్కడికి వెళ్ళింది లేదు.
సంస్కృతి సాంప్రదాయానికి గౌరవించి ఒక చీర కట్టుతో వస్తే, సంస్కృతి సాంప్రదాయానికి గౌరవించి ఒక చీర కట్టుతో వస్తే
మీరు ఆఖరికి మహిళలు వేసుకునే డ్రెస్ మీద కూడా కామెంట్ చేస్తారు. నాకైతే అర్థం కావట్లేదు. ఆవిడ విజ్ఞతకు వదిలేయాలి నిజంగా. ఆవిడ అసలు నాకు నా ఉద్దేశంలో ఆవిడ అసలు మహిళేనా అన్న డౌట్ కూడా నాకు వస్తుంది ఈ రోజు. ఎందుకంటే సాటి మహిళల పట్ల మనం వేసుకునే డ్రెస్సుల గురించి కానీ, సాటి మహిళలు వేసుకునే డ్రెస్సుల గురించి కానీ విజ్ఞత కలిగి బుద్ధున్న వాళ్ళు ఎవరో కూడా
కట్టు.
అంటే ఇప్పుడు ఈమెకి ఆర్ఆర్ ఏం వేస్తున్నారు ఏం దాని మీద కూడా మళ్ళీ వేరే కామెంట్లు జోకులు వినిపిస్తున్నాయి. ఆ ఆర్ఆర్ వినిపిస్తుంది చూడండి, కొందరు ఆర్ఆర్ వేసి వదులుతున్నారు.
సాంప్రదాయిని సుప్పిని సుఖ సన్ని.
నేను నవ్వకూడదు కానీ ఆమె మీద వేస్తున్న ఒకనొక ఆర్ఆర్ లేవు. ఇప్పటిదాకా మాట్లాడిన మాటలకి నేను ఇంకంతకన్నా అంటే ఆమె చెప్పిన లాజిక్ ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆమె ఏమనిందంటే, నేను ఒక సినిమా హీరోయిన్ని, హీరోయిన్ని అయినప్పుడు నేను బికినీలు వేసుకుంటాను, హాఫ్ నెక్డ్గా ఉంటాను, ఇంకోటి ఇంకోటి నా వృత్తిలో భాగంగా వాళ్ళు ఏం చెప్తే అది చేసుకుంటా చేస్తా, అది నా ధర్మం, నాకు వాళ్ళు డబ్బులు ఇస్తారు. ఆ ఎక్స్పోజింగ్కి తగిన విధమైన మాకు ఒక కంపల్సేషన్ ఉంటుంది కాబట్టి, అంటే తగిన చెల్లింపులు ఉంటాయి కాబట్టి, ఆ వృత్తి అలాంటిది కాబట్టి మేము దాని విషయంలో ఈ విధంగా మాట్లాడతాం. కానీ ఆ వృత్తిలో లేకుండా నేను బయట ఉన్నప్పుడు, నేను ఈ రోజున ఓడిపోయాను నగిరి ఎమ్మెల్యేగా. నేను ఈ రోజున పొలిటీషియన్ కాదు, నా పర్సనల్ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చాను. నా పర్సనల్ లైఫ్లో నేను నేను ఎలాగైనా ఉండొచ్చు, అది నా ఇష్టం. నేను రాజకీయాలు, ఆమె చేసిన కామెంట్లు మనం వరుసగా విన్నాం. రాజకీయాల్లో ఉన్నప్పుడు నేను మేకప్ వేసుకొని, నేను హాఫ్ నెక్లుగాను లేకపోతే ఇలాంటి స్టైలిష్ పోస్టుగాను ఇలాంటి డెకరేషన్ చేసుకొని నేనేమీ రాజకీయాలు చేయలేదు. అలా ఎవరైతే రాజకీయాలు చేస్తారో పాలిటిక్స్లో మీరు పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు ఆ రాజకీయాల్ని నేను తప్పుపడుతున్నాను అనేది ఆమె కామెంట్. ఇది ఒక రకంగా కరెక్ట్, ఎందుకంటే పర్సనల్ లైఫ్ పబ్లిక్ లైఫ్ రెండు వేరువేరుగా ఉంటాయి. ఈ వేరువేరుగా ఉన్న లైఫ్ని వాళ్ళని మనం అర్థం చేసుకోవాలి, అంతే తప్ప ఇష్టారాజ్యంగా బిహేవ్ చేయకూడదు, ప్రవర్తించకూడదు అనేది ఈ నా యొక్క ఈ వీడియో ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్న ఒకానొక.